Hi friends, welcome to Brahma Insight channel. Friends, మనకి ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే క్యాచీగా ఉంటుందని చెప్పేసి ఈ గైడెన్స్ ప్లేస్లో ఇన్సైట్స్ అని చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ప్రతి ఇంటికి బడ్జెట్ యొక్క ఆవశ్యకత ఎంతుందో చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం బడ్జెట్ అనేది ఒక ప్లానింగ్, ఒక ప్రణాళిక. ప్రతి నెలవారీ ఖర్చుల్ని ఒక ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి ఏవి అవసరమైన ఖర్చులు, ఏవి అనవసరమైన ఖర్చులు అనేసి మనకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మనం ప్లానింగ్ అనేది లేకుండా ప్రతి నెల ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోతే నెల తిరిగేసరికి ఒక ఫైవ్ టు టెన్ థౌజండ్ మనం అప్పు చేయాల్సి వస్తుంది. అదే five to ten thousand yearly అయితే దగ్గర దగ్గర సిక్స్టీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ అవుతుంది. అలా కాకుండా మనం బడ్జెట్ ప్లాన్ చేసినట్లయితే కరెక్ట్గా మనం హౌస్ రెంట్, అలాగే కిరాణా మెటీరియల్స్, మనం bike maintenance, power charges, mobile charges, ఇలా ప్రతిదీ కూడా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే ఆ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అంటే nearly five to eight thousand మనకి సేవ్ అవుతుంది. అంటే ఇయర్లీ దగ్గర దగ్గర సిక్స్టీ టు సెవెంటీ థౌసండ్ మనం ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాం. ఇది ఫ్రెండ్స్, బడ్జెట్ చేయడం వల్ల మనకు అనవసరమైన ఖర్చులను అవాయిడ్ చేయగలిగి ఒక శాలరీలో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మనం సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే బడ్జెట్ ప్లాన్ లేకపోతే మనకి అన్నెసరీ ఖర్చులు పెరిగిపోయి మనకి బయట అప్పు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ బడ్జెట్ యొక్క ఆవశ్యకత. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.